కొద్దిసేపటి క్రితమే గన్నవరం నుండి యాత్ర ప్రారంభించారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. గన్నవరం నుండి రోడ్ షో లైవ్ లో చూద్దాం.
చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా. భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలంచబోడు ఎవడికి మెడలు. ఆయనెదురుగా కొడుతున్నది తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా.
శనివారం రాత్రి విజయవాడ సింగ్ నగర్ లో జగన్ పై దాడి జరిగింది. గాయం లోతుగా ఉండటంతో 3 కుట్లు వేశారు వైద్యులు. ఒకరోజు విశ్రాంతి తీసుకోవాలని కూడా వైద్యులు సూచించడంతో నిన్న యాత్రకు బ్రేక్ ఇచ్చారు. ఈ రోజు 15వ రోజు మేమంతా సిద్ధం బస్సు యాత్ర కొనసాగుతోంది. అయితే కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేశారు. దాడి జరిగిన నేపథ్యంలో పోలీసు అధికారులు టైట్ సెక్యూరిటీని ఏర్పాటు చేశారు. రెండు వైపులా కూడా రోప్ ని ఏర్పాటు చేసి ప్రజలు దూసుకు రాకుండా ఉండేందుకు, ముందుకి రాకుండా ఉండేందుకు రెండు వైపులా పోలీసు అధికారులు రోప్ ని ఏర్పాటు చేశారు. సెక్యూరిటీని మరింత పెంచారు. ఆయన యాత్ర వెళుతున్న దారి మొత్తం కూడా, ఆ రోడ్ మ్యాప్ మొత్తం కూడా స్కెడ్యూల్ ప్రకారం మొత్తం 3 సెక్టారులుగా విభజించి ఒక్కో సెక్టార్ని ఒక్కో డిఎస్పీ పర్యవేక్షణలో ఉంచారు. పోలీసు ఉన్నతాధికారులు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూనే ఉన్నారు. టైట్ సెక్యూరిటీని ఏర్పాటు చేసి జనం ముందుకు తోసుకురాకుండా ఉండేందుకు రోప్ ని కూడా ఏర్పాటు చేశారు. మరోవైపు అధికారులు రెండు వైపులా కూడా నిలబడి బస్సు యాత్ర ముందుకు సాగే విధంగా ఏర్పాట్లు చేశారు. అలాగే కొన్ని ఆంక్షలు కూడా విధించారు. భారీ గజమాలలు తీసుకురావడం, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి గజమాలలు వేస్తుండడం ఇప్పటి వరకు యాత్రలో చూసాం. అయితే అవి నిషేధించారు. ఆయనకి సెక్యూరిటీ కల్పించే నేపథ్యంలో వాటిని తీసుకురావద్దని కార్యకర్తలకు, ప్రజలకి విజ్ఞప్తి చేశారు. అలాగే పూలు కూడా విసరద్దని కొన్ని ఆంక్షలైతే విధించారు. కానీ ముఖ్యమంత్రికి గాయమైన నేపథ్యంలో ప్రజలంతా కూడా ఒక్కసారి ఆయన్ని చూడాలని పెద్ద సంఖ్యలో అక్కడికి చేరుకున్న దృశ్యాలు మనం చూస్తున్నాము. గన్నవరంలో కొద్దిసేపటి క్రితమే రోడ్ షో కంటిన్యూ అవుతోంది, కొనసాగుతోంది. ఈ నేపథ్యంలోనే పెద్ద సంఖ్యలో జనం భారీగా తరలి రావటం మనం చూస్తున్నాము. ముఖ్యమంత్రికి గాయం అవటంతో ఆయన్ని చూడ్డానికి భారీ సంఖ్యలో అక్కడికి చేరుకున్నారు. ఆయన్ని చూసేందుకు తరలి వచ్చారు. ముందు బస్సు లోపలే కూర్చొని యాత్ర సాగించాలి అని భావించారు ముఖ్యమంత్రి. కానీ అంత పెద్ద సంఖ్యలో జనం రావటంతో ఆయన్ని చూడ్డానికి అలాగే అభివాదం చేయడానికి పోటీ పట్టడంతో బస్సు పైకెక్కి వారందరికీ నమస్కరిస్తూ అభివాదం చేస్తూ ముందుకు సాగుతున్నారు. గాయాన్ని, నొప్పిని లెక్క చేయకుండా ప్రజలే ముఖ్యం, ప్రజలని కలవటమే ముఖ్యం అనే విధంగా యాత్రని కొనసాగిస్తున్నారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. అయితే పోలీస్ అధికారులు కూడా భద్రతని కట్టుదిట్టం చేశారు. ప్రతి ఎటువైపు వెళ్తుందో ఆ రూట్ మొత్తం కూడా వాళ్ళ పర్యవేక్షణలో ఉంచుకున్నారు. పూర్తిగా సమీక్షించి సజావుగా సాగే విధంగా కట్టుదిట్టమైన భద్రతని ఏర్పాటు చేశారు. గన్నవరంలో జరుగుతున్న రోడ్ షోని మనం లైవ్ లో చూస్తున్నాం.
గడప గడపకు పులి కడుపులో పులి పుట్టినట్టే జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా, కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా.